హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అది విని మీరు ఎవ్వరూ నవ్వుకోకండి. నాలాగా మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్స్ అయితే ఎవరూ నవ్వుకోరండి, నాకు ఆ విషయం తెలుసు. ఇంతకీ ఏమిటి ఆ విషయం అనుకుంటున్నారా? మనకు ఎప్పుడన్నా కూరగాయలు తక్కువ రేట్లో ఉన్నాయనుకోండి, దాని విలువ అస్సలు తెలీదు. అబ్బా ఇది వండాలా అని అనుకుంటాము. అదే కూరగాయలు రేట్ ఎక్కువ ఉన్నాయనుకోండి, అదైతే విపరీతంగా తినాలనిపిస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైందా నేను దేని గురించి మాట్లాడుతున్నానో? టమాటాలు, పచ్చిమిర్చి. మా దగ్గర టమాటాలు కిలో 100 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 120 రూపాయలు. ఇప్పుడు చెప్పండి ఎలా వండుకొని తింటాం మిడిల్ క్లాస్ వైఫ్ అండి? అందుకనే ఆ మాట అనాల్సి వచ్చిందనమాట. మామూలుగా 10 రూపాయల కిలో ఉన్నప్పుడు ఏం వండుతాం టమాటా కూర అనుకునేదాన్ని. ఇప్పుడైతే రేటు పెరిగిన నుంచి క్రేవింగ్స్ ఎక్కువయ్యాయి. టమాటా చట్నీ తినాలి, టమాటా పప్పు తినాలి, టమాటా రసం తినాలి అని. మీరు కూడా ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారా? ఇప్పుడైతే నేను టమాటా చట్నీ చేస్తున్నాను. టమాటా కొత్తిమీర కలిపి చట్నీ చేస్తున్నాను. అందుకని ముందుగా పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. అన్ని పచ్చిమిర్చి ఎందుకు వేశారు అనుకోకండి, ఇది 2 in 1 chutney అనమాట. అంటే ఇడ్లీ, దోశ, గుంత పునుగాలు ఏ దానికైనా తినొచ్చు. అట్లాగే రైస్కి కూడా తినొచ్చు. రైస్కి కూడా కొంచెం ఆయిల్ వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. మీరు కూడా ఒక్కసారి ఇట్లా 2 in 1 చట్నీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొన్నే పడతాయి, కొన్ని నువ్వులు వేసుకొని వాటిని బాగా వేగనివ్వాలి. ఆ లోపు టైం వేస్ట్ ఎందుకు చెప్పండి, అంతలోపు టమాటాలు కట్ చేసుకుంటున్నాను. మా అమ్మ చిన్నప్పుడు మా చేనులలో టమాటాలు బాగా అయ్యేవండి. మా అమ్మ టమాటా కూర చేసేది, పెరిగేసి ఎంత టేస్ట్గా ఉండేదో. ఇప్పుడైతే ఆ టేస్ట్ అస్సలు రావట్లేదు అనుకోండి. అయితే అప్పుడు నేను తినకుండా ఊకే తిట్టుకునేదాన్ని మా మమ్మీని, ఊకే ఇదే వండుతుంది, ఫ్రీగా వచ్చినాయని వండుతుంది అని అనుకునేదాన్ని. ఇప్పుడు నేను ఒక అమ్మ అయ్యాక నాకు తెలుస్తుందండి విలువ. ఇప్పుడు మా బాబు తిట్టుకుంటే నేను అనుకుంటాను, అబ్బా నేను కూడా ఇట్లనే తిట్టుకున్నాను కదా అని అన్న ఫీలింగ్ వస్తుంది. అదేలేండి, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. ఇది ప్రతి ఆడపిల్ల లైఫ్లో నిదర్శనం అనమాట, ప్రాక్టికల్గా నిరూపించబడింది. ఇప్పుడు ఆ వేయించుకున్న పచ్చిమిర్చి, ధనియాలు అవన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగానే, ఇంతకుముందు ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఇంతకుముందు కట్ చేసుకున్నాం కదా టమాటాలు, ఆ టమాటాలను వేసుకోవాలి. టమాటాలలో వాటర్ కొంచెం పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇవి హైబ్రిడ్ టమాటాలండి. మామూలుగా మన ఊరి టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయి. ఇవైతే మగ్గడానికి చాలా టైం పడుతుంది.
వాటి స్కిన్ దొడ్డుగా ఉంటుంది కాబట్టి ఆ మగ్గడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. తర్వాత మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీరను కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం చల్లారనివ్వాలండి, ఎందుకంటే వేడి వేడి పైన ఉన్నప్పుడు అవి పేలుతాయి అనమాట. అందుకని నాకు కొంచెం భయం వేస్తుంది. మిక్సీ జార్లోంచి తీసుకోవాలి. అంతే, టమాటా చట్నీ రెడీ. నచ్చితే లైక్ చేయండి.